Hi friends, welcome to Tiranga TV. మీ అందరికీ తెలుసు, క్రైసిస్ వచ్చినప్పుడు అంటే ఆపద వచ్చినప్పుడు కూడా దానిలో అవకాశాల్ని వెతుక్కోవాలి. దీన్ని తూచా తప్పకుండా మన ప్రధాని మోదీ పాటిస్తున్నారు. అది ఎలా అంటే 2013లో 600 కోట్లుగా ఉన్న డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ 2025కి దాదాపు 30,000 కోట్లకు చేరుకున్నాయి. ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ని మరింత పెంచాలనుకున్న భారత్ operation sindoor 2.0 యుద్ధం ద్వారా పాక్లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని పేల్చివేయడం, పాక్లోని అనేక నగరాల్లో డ్రోన్లతో అటాక్ చేయడం, భారత్ స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన ఆకాష్ మిసైల్స్తో పాక్ ఆర్మీ పోస్టులను, హెడ్ క్వార్టర్స్ ధ్వంసం చేయటం, యుఎస్కి చెందిన F-16 యుద్ధ విమానాల్ని కూల్చడం ఇవన్నీ తెలిసింది. అయితే ఇక్కడే భారత్ తన డిఫెన్స్ బిజినెస్ పెంచుకోవాలని చూస్తుంది. ఎలా అంటే ఏ దేశమైనా వేరే దేశంపై ఎలాంటి మిజైల్స్ వాడింది, డ్రోన్స్ వాడింది అనేది సీక్రెట్గా ఉంచుతూ కొన్నిటిని మాత్రమే బయటకు చెప్తారు. ఎందుకంటే వాటిని కొనాలి అనుకున్న దేశాలు సంప్రదిస్తాయని. సరిగ్గా ఇదే ప్లాన్ని ప్రధాని మోదీ అమలు చేస్తున్నారు. ఇప్పటి వరకు స్వదేశీ టెక్నాలజీతో తయారైన BrahMos, Akash missiles, sky striker drones లాంటి వాటిని వాడుతున్నామని భారత్ ప్రకటించిన ఉద్దేశం చూస్తే వీటిని కొన్ని దేశాలకు అమ్మాలని వాటి పేర్లను బయటకు చెప్పింది. అయితే చైనా తయారు చేసిన HQ-9 air defence system కూడా మన మిజైల్స్, డ్రోన్స్ని ఆపడంలో ఫెయిల్ అవ్వడంతో చైనా శత్రు దేశాలు అన్నీ కూడా మన దేశం తయారు చేసిన వెపన్స్ వైపు చూస్తున్నాయి. యుఎస్ కూడా ఈ యుద్ధాన్ని గమనిస్తుంది. ఈ యుద్ధం తర్వాత మన దేశ మిజైల్స్, డ్రోన్స్కి ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ పెరగటం గ్యారంటీ. భారత్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే మన దేశం డిఫెన్స్ రంగంలో 75% make in India products వాడుతూ ఇంపోర్ట్స్ చాలా వరకు తగ్గించిన విషయం తెలిసిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Jai Hind.